ఆదిత్యః విష్ణువు సూర్యుని యొక్క శక్తి కేంద్రంగా ఉంటాడు కనుక ఆదిత్య అని పిలువబడుతున్నాడు. సూర్యమండలం యొక్క కేంద్రంలో బంగారు వర్ణంలో ప్రకాశించువాడు. కశ్యప మహర్షి భార్య అయిన అతిథికి ఆదిత్యులు అని పిలువబడే పన్నెండు మంది కుమారులు ఉన్నారు. వారు వివస్వాన్, ఆర్యమాన్, పూష, త్వష్ట, సవిత, భగ, ధాత, విధాత, వరుణ, మిత్ర, చక్ర మరియు ఉరుక్రమ. ఈ ఉరుక్రమ అని పిలువబడేవాడే వామన రూపంలో ఉన్న విష్ణువు. ఒక్కడే అయిన సూర్యుడు అనేకమైన నీటి పాత్రలలో వేరువేరుగా కనిపించినట్టు సమస్త ప్రాణికోటియందు ఉన్న ఒక్కడే అయిన నారాయణుడు అంతర్యామిగా ప్రకాశించుచున్నాడు అని కూడా ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. స్వామి చిన్మయానంద వివరణను బట్టి సూర్యుని వలె ప్రతిదానిని నిలబెట్టి పోషించువాడు అని ఈ నామానికి అర్థం.